Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఫిష్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా 1 కేజీ వరకు ఫిష్ని అయితే తీసుకోవాలి. ఇందులో 1.5 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కారం వేసుకోవాలి, 1 టీ స్పూన్. తర్వాత 1 టీ స్పూన్ పసుపు మసాలా వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ ముక్కలకు బాగా పట్టించాలి. మసాలా అంతా కూడా ముక్కలకు ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ రెండు వైపులా ఇలా మొత్తం రాసుకోవాలి. ఇలా మొత్తం అన్ని ముక్కలకు పట్టించాక ఇందులో కొంచెం నిమ్మకాయ రసం అయితే యాడ్ చేయాలి. ఇది కూడా బాగా కలిపాక ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో బాస్మతి రైస్ తీసుకొని వీటిని టూ టైమ్స్ బాగా కడుక్కోవాలి. వీటిని ఇలా నీట్గా కడుక్కున్న తర్వాత మనం రైస్ ఎంత తీసుకున్నామో దానికి డబుల్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇవి కూడా ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టాలి. ఇందులో లవంగాలు, దాల్చిన చెక్క, ఆకు, మరాఠీ పువ్వు ఇలా వేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా ఒకసారి కలుపుకొని వీటిని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేయాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మనం ముందుగా మసాలా అన్ని పట్టించిన ముక్కలన్నీ ఇలా ఒక్కొక్కటి పెనంపై పెట్టుకోవాలి. ఇలా అన్నీ ఒకదానికొకటి అంటకుండా నీట్గా పెట్టుకోవాలి. ఇలా స్టవ్ మీడియంలో పెట్టి వీటినన్నిటిని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు వన్ సైడు ఫ్రై అయిందా లేదా కాస్త ఒక పీస్ని వేసుకొని చూద్దాం. ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అలానే అన్ని పీసులను ఇలా రివర్స్ అయితే తిప్పుకోవాలి. మెల్లగా నీట్గా చేసుకోవాలి, లేకపోతే పీసులన్నీ మధ్యలో విరిగిపోతాయి. ఇలా పీసులన్నీ ఒకదానికొకటి అంటకుండా రివర్స్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఒక్కొక్కటిని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇలా ఒక్కొక్కటి తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకొని ఇప్పుడు స్టవ్ పై ఒక మందపాటి గిన్నె పెట్టుకొని ఇంతకుముందు మనం ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, అది ఇలా ఫిల్టర్ చేసుకొని అయితే ఇందులో వేసుకోవాలి. ఇందులో ఒక కప్పు వరకు ఆనియన్స్ తీసుకోవాలి. ఆనియన్స్ సన్నగా తరుముకొని ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా వేగిన ఆనియన్స్ను అందులో సగం వరకు ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఆనియన్స్ కూడా అన్నీ ఒక పక్క కానీ ఇందులో
2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసుకోవాలి. నేనైతే ఆయిల్ వేసాను.
ఇప్పుడు ఆయిల్ వేడయ్యేలోపు మనం ముందుగా కడుక్కొని పెట్టుకున్నాం కదండి రైస్, వాటిని మరో పొయ్యి మీద అటువైపు ఉడికించుకుందాం. ఇందులో నేనైతే పుదీనా,
కొత్తిమీర వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక ఇందులో లవంగాలు, దాల్చిన చెక్క ఆకు, మరాఠీ పువ్వు ఇవన్నీ వేసుకొని 2-3 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవి కొంచెం వేగాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో మనం ఒక పెద్ద సైజు టమాటాని గ్రైండ్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయ్యే వరకు ఇలా కలుపుకోవాలి.
ఇప్పుడు మరో బౌల్లో ఒక కప్పు పెరుగు, అందులో ఒక 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇటు మనం పోపు వేసుకునే దానిలో అంతా వేసేయాలి. ఇది బాగా కలుపుకొని ఇది కాస్త ఫ్రై అయ్యాక ఇందులో కొత్తిమీర, పుదీనా వేసుకొని కలుపుకోవాలి. ఇది చూడండి, రైస్ కూడా ఉడికింది. ఇలా చూస్తే ఇలా వక్కలుగా, రెండు వక్కలుగా అయిపోవాలి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయింది కదా, ఇది కొంచెం మసాలాని గ్రేవీని కొంచెం వేరే బౌల్లో అయితే తీసుకోవాలి. ఒక హాఫ్ వరకు తీసుకోవాలి. ఒక హాఫ్ మసాలా వరకు పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్నాం కదండి ఫిష్, ఆ పీసులన్నీ ఒక్కొక్కటి ఒక 4-5 పీసుల వరకు ఇలా ఒక్కొక్కటి దూరం దూరంగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న అన్నాన్ని అయితే కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇందులో మొత్తం వేసుకోవాలి. ఇలా నీట్గా గిన్నె మొత్తం అయ్యేలా నీట్గా వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదండి ఈ మసాలా అయితే ఇదంతా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి రైస్ పైన. ఇలా మొత్తం రైస్ పైన వేసుకొని ఇలా మెల్లిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే బిర్యానీ రెడీ అయిందండి. వేడి వేడి ఫిష్ బిర్యానీ చాలా టేస్టీగా చాలా రుచిగా ఉందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.